SC వర్గీకరణ సాధించుకునేందుకు మాదిగలకు అన్ని సంక్షేమ రంగాల్లో సమన్యాయం కొరకు NDA కూటమిని గెలిపించాలని ఆంధ్రప్రదేశ్ MRPS రాష్ట్ర అధ్యక్షుడు రుద్రపోగు సురేష్ మాదిగ పిలుపునిచ్చారు. అమరావతి మండలం పెదకూరపాడు నియోజకవర్గం అమరావతి మండలం పలు గ్రామాల్లో ప్రచారం నిర్వహిస్తున్నారు. గ్రామాల్లో ప్రతి ఇంటికి తిరిగి అందరినీ చైతన్యపరుస్తున్నారు. సుప్రీంకోర్టులో SC వర్గీకరణకు అనుకూలంగా అడ్వకేట్ను పెట్టలేదని, ఎందుకు మాదిగలు జగన్కు ఓటేయాలని అందరికీ వివరిస్తూ చెప్తున్నారు. ఈ నేపథ్యంలో పెదకూరపాడు tdp అభ్యర్థి భాష్యం ప్రవీణ్ను నరసరావుపేట ఎంపీ tdp అభ్యర్థి లావు కృష్ణదేవరాయలకు ఓటు వేసి గెలిపించాలని ఇంటింటి ప్రచారం మొదలుపెట్టారు. ఈ కార్యక్రమంలో పలువురు స్థానిక mrps, MSP నేతలు కూడా ఉన్నారు.
సమయంలో మాస్క్ అడిగినందుకు డాక్టర్ సుధాకర్ అనేటువంటి మాదిగ కులానికి చెందిన డాక్టర్ మీద పిచ్చోడని ముద్రేసి చంపింది ఈ వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. నేను మిమ్మల్ని అడుగుతున్నా ఒకే విషయాన్ని అడుగుతున్నా, దయచేసి నాకు ఆయన ఆన్లైన్లోకి వచ్చిండు. ఆన్లైన్లోకి వచ్చి ఆయన ఏం మాట్లాడిండో తెలుసా? జగన్మోహన్ రెడ్డి పెట్టిన లాయరు కోర్టు ఏ తీర్పిస్తే ఆ తీర్పుకి మేము కట్టుబడి ఉంటాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద కొన్ని వందల కేసులు ఉన్నాయి. ఇదే జగన్మోహన్ రెడ్డి ఆయన తరపున నియమించుకున్నటువంటి లాయర్ని అదే మాట అంటాడా? జగన్మోహన్ రెడ్డి మంచివాడని వాదిస్తాడా? కోర్టు ఏ తీర్పిస్తే ఆ తీర్పు కట్టుబడి ఉంటానని జగన్మోహన్ రెడ్డి తరపున ఉన్న లాయర్ అంటాడా?